మీ బిడ్డ ఒక్కడే ఒక్కడే ఉంటాడు. మంచి చేశాడు ఒక్కటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మాట చంద్రుడ గడప గడపకు పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండలకు.
గిర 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 గిర.
అబ్బా అయ్యాడప్ప జగనన్న సీఎం, మన జగనన్న అయ్యాడు సీఎం.
మా సోదరుడు జోగి రమేష్ గారు అన్ని మీకు చాలా పూర్తిగా వివరించారు. నేను చెప్పేది ఒకటే, విద్య, వైద్యం, సంక్షేమం, విద్య, వైద్యం, సంక్షేమం, అభివృద్ధి అన్ని సమపాల్లో ఉన్న బడ్జెట్. ఈ బడ్జెట్ ఆయన ఇచ్చిన మేనిఫెస్టో, ఈ మేనిఫెస్టో ఎప్పుడు ఎక్కడా లేదు. ఎందుకంటే 4 విద్య, వైద్యం, సంక్షేమం, అభివృద్ధి, 4 కాళ్ళు సమతుల్యంలో ఉన్నాయి. కాబట్టి దీంట్లో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధిస్తుందని నేను పూర్తిగా
అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరూ కూడా ఎప్పుడు జగనన్న మీడియా ముందుకు వస్తాడా, మేనిఫెస్టో ఎప్పుడు చెప్తాడా, చెప్పాడంటే చేస్తాడంతే అని చెప్పేసి ఎదురు చూస్తున్న ప్రజలందరికీ కూడా ఈరోజు మనస్సు చిగురించింది. మరలా ఆశలు, ఇంకా మా అన్న వస్తున్నాడు, మా అన్న ఇస్తాడు, మాట చెప్పాడు, మడమ తిప్పడు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా మేనిఫెస్టోని భగవద్గీతలాగా, ఖురాన్ లాగా, బైబిల్ లాగా ఆచరిస్తాడు, నమ్మకాన్ని వమ్ము చేయడని చెప్పేసి ప్రజలకి అపారమైన విశ్వాసం. విలువలున్నవాడు, విశ్వసనీయత ఉన్నవాడు ఒక మాట చెప్పాడంటే ఆ మాట కోసం ఎందాకైనా నిలబడతాడని చెప్పేసి ప్రజలకు ఒక విశ్వాసం. ఈరోజు అందరూ ఒకటైపోయారు. నిన్నటిదాకా అబద్ధాలు చెప్పే చంద్రబాబు మాటలు విన్నారు, పవన్ కళ్యాణ్ మాటలు విన్నారు. వీళ్ళిద్దరు కాకుండా బీజేపీ ముగ్గురు మాటలు విని విసుగు చెందిన ప్రజలందరూ కూడా వీళ్ళు అబద్ధాలు చెప్తారులే, చంద్రబాబు నాయుడు మోసగాళ్లే, 14 సంవత్సరాల్లో ఒక్క పథకం ఇవ్వలేదులే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, చేసి చూపించాడు. ఈరోజు ఒక దమ్ముగా నా వల్ల మంచి జరిగితేనే, నా వల్ల మేలు కలిగితేనే నాతో పాటు ఉండండి, నా అడుగులో అడుగు వేయండి అని చెప్పి చెప్పిన లీడర్ భారతదేశ చరిత్రలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి ప్రజలు నమ్మారు. ఈరోజు నిజంగా ఈ మేనిఫెస్టో అపురూపంగా ఉంది, అద్భుతంగా ఉంది. చెప్పిన మాటకు చెప్పినట్టు చేసి చూపించే నమ్మకం ఉంది. ఈరోజు ప్రజలందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చారు. అందరూ కూడా జగనన్న ఈరోజు అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి, నేషనల్ సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. 139 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎన్నికలు జరిగితే గెలవబోతుందని చెప్పారు. ఈరోజు మేనిఫెస్టో చూసిన తర్వాత 175 స్థానాలు ఎందుకు గెలవమా, ఆఖరికి కుప్పంలో చంద్రబాబు నాయుడిని ఎందుకు ఓడించమా, ఆఖరికి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎందుకు పరిగెత్తించమా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా కార్యకర్తలు, లీడర్లు దమ్ముగా ప్రచారానికి బయలుదేరారు. ప్రతి గడపకి కూడా మేనిఫెస్టో తీసుకువెళ్ళబోతా ఉన్నాం. ప్రతి అక్కని, చెల్లిని, అవని, తాతని, అన్నని, తమ్ముడిని పలకరించబోతా ఉన్నాం. ఈ మేనిఫెస్టో చిత్తు కాగితం కాదు, ఇది ఒక భగవద్గీత, బైబిల్, ఖురాన్. జగనన్న మాటే వేదంగా ప్రజలు భావిస్తా ఉన్నారు. జగనన్నకు అండగా ఉన్నారు. విజయకేతనం ఎగరవేయబోతా ఉన్నాం. సాదా సీదా మెజార్టీతో కాదు, బ్రహ్మాండమైన మెజార్టీతో, భారీ మెజార్టీతో జగనన్న ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. పెనమలూరు గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతా ఉంది. మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖరరావు గారు ఎవరు ఊహించని భారీ మెజార్టీ. ఎవరో చెప్తున్నా రాసుకోండి, రాసుకోండి. 1,00,000 ఓట్ల పైచిలుకు మెజార్టీతో పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకోబోతా ఉన్నాం. మచిలీపట్నం పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతా ఉన్నాం. పెనమలూరు గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేయబోతా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఆల్రెడీ దీవిస్తా ఉన్నారు, బ్రహ్మరథం పడతా ఉన్నారు.
ప్రజలు కానీ నాయకులకు కానీ ఎటువంటి బూస్ట్ ఇచ్చింది మేనిఫెస్టో అంటారు?
నమ్మకం, నమ్మకం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడంతే. 5 సంవత్సరాల కాలం ప్రతిపక్షంలో ఒక మాట చెప్పాడు, ముఖ్యమంత్రి అయిన తర్వాత నెరవేర్చుకున్నాడు, నెరవేర్చుకున్న తర్వాత ఓటు అడుగుతా ఉన్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలకి ఉన్న సంబంధం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు నమ్మంగాక నమ్మం, చంద్రబాబు నాయుడు మోసగాడు, చంద్రబాబు నాయుడు అబద్ధాలు కోరు, అసలు అతను ముఖ్యమంత్రిగా పనికి రాడని చెప్పి తీసిపారేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలవటం కోసం మాత్రమే పోటీ చేస్తూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలవటం మాత్రమే, ఎమ్మెల్యేగా గెలవటం కోసం మాత్రమే పోటీ పడతా ఉన్నారు. జగన్ అన్నతో మాత్రం పోటీ లేనే లేదు.
జై జగన్. కొంచెం పై పెట్టు.
5 కోట్ల మంది తెలుగు ప్రజలందరూ కూడా, మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరూ కూడా ఎప్పుడు జగనన్న మీడియా ముందుకు వస్తాడా, మేనిఫెస్టో ఎప్పుడు చెప్తాడా, చెప్పాడంటే చేస్తాడంతే అని చెప్పేసి ఎదురు చూస్తున్న ప్రజలందరికీ కూడా ఈరోజు మనస్సు చిగురించింది. మరలా ఆశలు, ఇంకా మా అన్న వస్తున్నాడు, మా అన్న ఇస్తాడు, మాట చెప్పాడు, మడమ తిప్పడు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా మేనిఫెస్టోని భగవద్గీతలాగా, ఖురాన్ లాగా, బైబిల్ లాగా ఆచరిస్తాడు, నమ్మకాన్ని వమ్ము చేయడని చెప్పేసి ప్రజలకి అపారమైన విశ్వాసం. విలువలు ఉన్నవాడు, విశ్వసనీయత ఉన్నవాడు, ఒక మాట చెప్పాడంటే ఆ మాట కోసం ఎందాకైనా నిలబడతాడని చెప్పేసి ప్రజలకు ఒక విశ్వాసం.
కొంచెం కింద పెట్టు, కొంచెం కింద పెట్టు.
ఈరోజు అందరూ ఒకటైపోయారు. నిన్నటిదాకా అబద్ధాలు చెప్పే చంద్రబాబు మాటలు విన్నారు, పవన్ కళ్యాణ్ మాటలు విన్నారు. వీళ్ళిద్దరు కాకుండా బీజేపీ ముగ్గురు మాటలు విని విసుగు చెందిన ప్రజలందరూ కూడా వీళ్ళు అబద్ధాలు చెప్తారులే, చంద్రబాబు నాయుడు మోసగాళ్లే, 14 సంవత్సరాల్లో ఒక్క పథకం ఇవ్వలేదులే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, చేసి చూపించాడు. ఈరోజు ఒక దమ్ముగా నా వల్ల మంచి జరిగితేనే, నా వల్ల మేలు కలిగితేనే నాతో పాటు ఉండండి, నా అడుగులో అడుగు వేయండి అని చెప్పి చెప్పిన లీడర్ భారతదేశ చరిత్రలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి ప్రజలు నమ్మారు. ఈరోజు నిజంగా ఈ మేనిఫెస్టో అపురూపంగా ఉంది, అద్భుతంగా ఉంది.
చెప్పిన మాటకు చెప్పినట్టు చేసి చూపించే నమ్మకం ఉంది. ఈరోజు ప్రజలందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చారు. అందరూ కూడా జగనన్న ఈరోజు అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి, నేషనల్ సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. 139 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎన్నికలు జరిగితే గెలవబోతుందని చెప్పారు. ఈ రోజు మేనిఫెస్టో చూసిన తర్వాత 175 స్థానాలు ఎందుకు గెలవమా, ఆఖరికి కుప్పంలో చంద్రబాబు నాయుడు ఎందుకు ఓడించమా, ఆఖరికి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎందుకు పరిగెత్తించమా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా కార్యకర్తలు, లీడర్లు దమ్ముగా ప్రచారానికి బయలుదేరారు. ప్రతి గడపకి కూడా మేనిఫెస్టో తీసుకువెళ్ళబోతా ఉన్నాం. ప్రతి అక్కని, చెల్లిని, అవని, తాతని, అన్నని, తమ్ముడిని పలకరించబోతా ఉన్నాం. ఈ మేనిఫెస్టో చిత్తు కాగితం కాదు, ఇది ఒక భగవద్గీత, బైబిల్, ఖురాన్. జగనన్న మాటే వేదంగా ప్రజలు భావిస్తా ఉన్నారు. జగనన్నకు అండగా ఉన్నారు. విజయకేతనం ఎగరవేయబోతా ఉన్నాం. సాదా సీదా మెజార్టీతో కాదు, బ్రహ్మాండమైన మెజార్టీతో, భారీ మెజార్టీతో జగనన్న ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. పెనమలూరు గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతా ఉంది. మచిలీపట్నం పార్లమెంటు అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖరరావు గారు ఎవరు ఊహించని భారీ మెజార్టీ. ఎవరో చెప్తున్నా రాసుకోండి, రాసుకోండి. 1,00,000 ఓట్ల పైచిలుకు మెజార్టీతో పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకోబోతా ఉన్నాం. మచిలీపట్నం పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతా ఉన్నాం. పెనమలూరు గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేయబోతా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఆల్రెడీ దీవిస్తా ఉన్నారు, బ్రహ్మరథం పడతా ఉన్నారు.
ప్రజలు కానీ నాయకులకు కానీ ఎటువంటి బూస్ట్ ఇచ్చింది మేనిఫెస్టో?
నమ్మకం, నమ్మకం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడంతే. 5 సంవత్సరాల కాలం ప్రతిపక్షంలో ఒక మాట చెప్పాడు, ముఖ్యమంత్రి అయిన తర్వాత నెరవేర్చుకున్నాడు, నెరవేర్చుకున్న తర్వాత ఓటు అడుగుతా ఉన్నాడు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలకి ఉన్న సంబంధం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు నమ్మంగాక నమ్మం, చంద్రబాబు నాయుడు మోసగాడు, చంద్రబాబు నాయుడు అబద్ధాలు కోరు, అసలు అతను ముఖ్యమంత్రిగా పనికి రాడని చెప్పి తీసిపారేశారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలవటం కోసం మాత్రమే పోటీ చేస్తా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలవటం మాత్రమే, ఎమ్మెల్యేగా గెలవటం కోసం మాత్రమే పోటీ పడతా ఉన్నారు. జగన్ అన్నతో మాత్రం పోటీ లేనే లేదు.
జై జగన్, జై జగన్.